హలో అందరికీ. కృతయుగంలో పర్వతాలకు రెక్కలుండేవట. అయితే ఆ కొండలు గుట్టలు ఇవన్నీ పక్షుల్లా ఆకాశ మార్గంలో ప్రయాణించేవి. కాస్త అలసట అనిపించగానే భూమి మీదికి వచ్చి వాలిపోయి విశ్రాంతి తీసుకునేవి. తెలుసో తెలియకనో ఏ ఆశ్రమం పైననో దిగితే ఆ ప్రాంతమంతా నుజ్జు నుజ్జు అయిపోయేది. యజ్ఞయాగాలకు భయం కలిగేది. తపస్సులంతా వెళ్ళి దేవేంద్రుడికి ఫిర్యాదు చేశారు. వెంటనే దేవేంద్రుడు రంగంలోకి దిగాడు. తన వజ్రాయుధంతో వాటి రెక్కలను ఖండించడం మొదలుపెట్టాడంట. చివరికి మైనాక పర్వతం వంతు వచ్చింది. అంతా అనుకున్నట్టుగానే జరిగితే దానికి కూడా రెక్కలు తెగిపోయేవి. కానీ అంతలోనే చిరకాల మిత్రుడైన వాయుదేవుడు అడ్డుపడ్డాడంట. దుమారాన్ని సృష్టించి మైనాక పర్వతం ఆ పెనుగాలికి కొట్టుకుపోయేలా చేశాడు. నడి సముద్రంలో ఆశ్రయం కల్పించాడు. హనుమంతుడు సీతాన్వేషణకు బయలుదేరిన విషయం తెలుసుకున్న మైనాక పర్వతం రెక్కలు విదిల్చుకొని సముద్రగర్భంలో నుంచి పైకి లేసి వచ్చింది. సుదీర్ఘ ప్రయాణంలో అలసిపోయిన హనుమకు తనపైన విశ్రాంతి తీసుకునే అవకాశం కల్పించింది. అయినా హనుమ సున్నితంగా తిరస్కరించాడు. లంక దిశగా ప్రయాణం అవుతూ, మిత్రమా, మీరెవరో నాకు తెలియదు, ముఖపరిచయమైనా లేదు, అయినా ఎందుకింత ఆదరం చూపించారు అని అడిగాడు కుతూహలంతో వాయుపుత్ర. వాయుపుత్ర, మీ తండ్రి గారు నాకు ఓ గొప్ప ఉపకారం చేశారు. ఆ సాయం మరువలేనిది. ఇప్పుడు నేనిలా ఉన్నానంటే ఆయనే కారణం. ఇన్నేళ్లకు ఇలా రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది అంటూ గతాన్నంతా పూసగుచ్చినట్టు చెప్పింది మైనాక పర్వతం. ఈ కథ వివరణ మొత్తం సుందరాకాండలో ఉంది.